నమస్కారం. వీర శూర ధీర మగధీరులందరికీ అంతర్జాతీయ పురుషుల దినోత్సవ శుభాకాంక్షలు. నా సాటి మగవారందరికీ ఇంటర్నేషనల్ మెన్స్ డే విషెస్. మహిళలకైతే దినోత్సవాలు ఉంటాయి, వారు ప్రత్యేకం కాబట్టి. పురుషులకు కూడా దినోత్సవాలా? అన్నింటా పురుషుల డామినేషనేనా అంటూ కొంతమంది ఆడాళ్ళు ఎకశక్యాలు ఆడుతూ ఉంటారండి. కానీ అది నిజమండి. మా పురుషులకు ఒంటి నిండా కొమ్ములేనండి. కావలిస్తే చూడండి, పురుషులు అనే పదాన్ని నిశితంగా గమనించండి. పా కొమ్మిస్తే పు, రా కొమ్మిస్తే రు, షాకు కొమ్మిస్తే షు, లాకు కొమ్మిస్తే లు. ఇలా ఒంటి నిండా కొమ్ములున్న మా పురుషులకు దినోత్సవాలు వద్దా అండి? పురుషులు కూడా మీకు మళ్ళీ మనుషులేనని గుర్తించండి మేడమ్స్. మేడం అంటూ ఉంటే ఒక విషయం నాకు స్ఫురణకు వస్తోంది. ఈ మేడం అనే పదాన్ని గమనించండి. ఎంఏడిఏఎం. ఈ పదంలో ఆడం దాగి ఉన్నాడు. ఏడిఏఎం. ఆడం అంటే అదేనండి ఆదాం, సృష్టిలోనే తొట్టతొలి మగవాడుగా చెప్తూ ఉంటారు. మరి ఈ ఆడం లేకుండా మేడం అనే పదమే లేదు. అలాగే షీ అనే పదం ఎస్హెచ్ఈ, she అనే పదాన్ని చూడండి. అందులో he, HE he దాగి ఉన్నాడు. హీ లేకుండా షీ లేనే లేదు. అలాగే ఫీమేల్ అనే పదం ఎఫ్ఈఎంఏఎల్ఈ, ఇందులో ఎంఏఎల్ఈ మేల్ దాగి ఉన్నాడు. మేల్ లేకుండా ఫీమేల్ అనే పదం లేనే లేదు. విమెన్, డబ్ల్యూఓఎంఈఎన్, ఈ విమెన్ అనే పదంలో ఎంఈఎన్ మెన్ ఉన్నాడు. మెన్ లేకుండా విమెన్ లేదుగాక లేదు. అలాగే మిసెస్, ఎంఆర్ఎస్, మిసెస్ అనే పదంలో మిస్టర్ ఎంఆర్ ఉన్నాడు. మిస్టర్ లేకుండా మిసెస్ లేదుగాక లేనే లేదు. దీన్ని బట్టి మనకేమర్థమవుతుందండి?
పురుషుడు లేకుండా స్త్రీ లేదు, లేనే లేదు, లేదుగాక లేదు. పురుషుడు లేకుండా స్త్రీ మన లేదని, అసలు ఆ మాటకొస్తే స్త్రీ అస్తిత్వానికి ఉనికికి పురుషుడే మూల కారణమని మనకు విదితమవుతోంది. అవునా కాదా? ఆ? మ్మ్. కాబట్టి అలాంటి మగ మహా రాజాలందరికీ రాజాలందరికీ <laughs> మరోమారు పురుషుల దినోత్సవ శుభాకాంక్షలు. శుభం భూయాత్.